మనస్సు ఎరిగి ఆయనకు బోధింపగలవాడు ఎవడు? మనమైతే క్రీస్తు మనసు గలవారు. అందరూ ప్రభు మనసు ఎరుగరండి, అందరూ దేవుని గుర్తించలేరు, అందరూ ప్రభు దేవుడని ఒప్పుకోరు, అందరూ దేవుని మందిరానికి రావటానికి ఇష్టపడరు. అందుకని ప్రభు మనసు అందరూ గుర్తించలేరు. ప్రభు మనసు ఎరిగి ఆయనకు బోధింపగలవాడెవరు అంటే దేవుని మనసు తెలిసిన వాడే, దేవుని ప్రేమను తెలిసిన వాడే ఆయన మాటలు బోధింపగలుగుతాడు. దేవుని వాత్సల్యము, దేవుని కనికరాన్ని పొందుకున్నవాడే ఆయన వాక్యాన్ని బోధించగలుగుతాడు. దేవుని ద్వారా రక్షణ పొందుకున్నవాడే ఆయన మాటలు ప్రచురిస్తాడు. దేవుని ద్వారా చచ్చిపోయే వ్యక్తి బ్రతికితే ఆయన మాటలు ఆర్భాటంగా ప్రకటిస్తాడు. దేవుని ద్వారా అపాయము తప్పించబడి నా అపాయము దేవుడే అనగా ప్రభువే నాకు తప్పించాడు అని అతను గ్రహించి తెలుసుకుంటే ప్రభు గురించి ప్రకటిస్తాడు, ప్రభు గురించి పాడతాడు, ప్రభు గురించి వింటాడు, దేవుని సన్నిధికి వెళ్తాడు. ఇలాంటి కార్యక్రమాలు అతని మనసులో ఉంటాయి. మనమైతే ఎవరము? క్రీస్తు మనసు కలిగిన వారు. ఎవరండి మనము? దేవుని మనసు కలిగిన వారం కనుక ప్రతి ఆదివారం ప్రార్థనకి వెళ్ళాలి, ప్రార్థనలో పాలు పొందాలి, మనము చక్కగా ప్రభుని స్తుతించాలి, వాక్యం వినాలి, ప్రార్థన చేయించుకోవాలి. ఆ తదు ఆ తరువాత మన యొక్క గృహానికి మనము రావాలి, దేవుని వాక్యానుసారంగా మనం బ్రతకాలి అనేది మనకు ఉంటుంది మనస్సులో. మనం ఎవరము? క్రీస్తు మనసు కలిగిన వారం కనుక. ఇప్పుడు ఒక అన్యుడు వచ్చి ఆయన మనసు కలిగి ఉండాలంటే ఉండగలుగుతాడా? ఒక కొత్త వ్యక్తి వచ్చి నాకు ప్రార్థన చేయండి అని అడగగలుగుతాడా? ఒక నూతనమైన వ్యక్తి వచ్చి వాక్యం వినటానికి ఇష్టపడతాడా? ఇష్టపడు. ఎలాంటి సమయంలో, ఎలాంటి సందర్భంలో ఇష్టపడతాడంటే అతనికి ఆరోగ్య పరిస్థితి బాగుండదు, భయంకరమైనటువంటి పరిస్థితి, అంటే అనారోగ్యం కావచ్చు, వ్యాధి కావచ్చు, అతని పరిస్థితి అతనికి చేదాటిపోయింది. ఎప్పుడు హాస్పిటల్ తిరుగుతారు, డాక్టర్లకు చూపిస్తారు, ఉన్న డబ్బులని ఖర్చు పెడతారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత నీలాంటి తల్లి సలహా చెప్పింది, ఇన్ని హాస్పిటల్ తీసుకెళ్లారు కదా, ఇంతమంది డాక్టర్లు చూపించారు కదా, ఒకసారి చర్చికి తీసుకెళ్ళు, ఒక్కసారి పాస్టర్ గారితో ప్రార్థన చేయించు, నీ సొమ్మేం పోయింది, వెళ్ళు, వెళ్ళి ప్రార్థన చేయించు. దేవుడు కనికరిస్తే అతనికి స్వస్థతనిస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఎల్లమ్మా ఎల్లు అని చెబుతావు.
అప్పుడు వారు మనసు మార్చుకొని ఆ పరిస్థితి చేదాటింది కనుక అప్పుడు వచ్చి ప్రార్థన చేయండి పాస్టర్ గారిని అడుగుతారు. అర్థమవుతున్నాయా తల్లి నా మాటలు? అంతేకాని ఆరోగ్యం బాగున్నప్పుడు మనిషి మందిరానికి రావాలన్నా, వాక్యం వినాలన్నా, ఇక్కడ కూర్చోవాలన్నా, ఓ పాట పాడాలన్నా, పాస్టర్ గారు చెప్పే మాటలు వినాలన్నా మనసు ఒప్పదు. ఇది నిజమండి, ఇది నిజం. ఎందుకంటే ఆయురారోగ్యాలు కలిగి మనుషుడు జీవించేంత కాలము దేవుని వైపు మనసే పెట్టడు, అసలు ఇలా తిరిగి చూడడు. నాకు ఆరోగ్యం ఉంది, నాకు డబ్బు ఉంది, నాకు ఇల్లు ఉంది, నాకు బిడ్డలు ఉన్నారు, నాకు మంచి హోదా ఉంది, నేను ఒక స్థితిలో ఉన్నాను, ఒక్క స్థితిలో ఉన్నా చాలు, నాకు ఈ స్థితిని మా నాన్న ఇచ్చాడు, మా నాన్నకి వాళ్ళ నాన్న ఇచ్చాడు, మా పిత్రార్జితం, మా కష్టార్జితం అని తనలో తాను సంతోషపడతాడు. అయితే దేవుని బిడ్డలారా, అతనికి ప్రభు మనసు లేదు. మరి ఎవరి మనసు ఉంది? ఎవరి మనసు ఉందంటే లోక సంబంధమైన మనసే ఉంటుంది, కానీ దేవుని మనసు ఉండదు. నేను చెప్పే మాట మీకు చక్కగా అర్థం.